హలో అండి, welcome back to our channel Manjula Kitchen and Vlogs. Okay అండి, ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. అదే Methi vada. మెంతి వడ చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి, హెల్తీ కూడా, చాలా హెల్తీ స్నాక్స్. ఓకే అండి, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ మినప్పప్పు, ఒక గ్లాస్ శనగపప్పు, ఒక గ్లాస్ కందిపప్పు, వీటిని 3 గంటలు నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ కరెక్ట్గా 3 1 1 గ్లాస్ తీసుకొని ఒక 3 అవర్స్ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, మన రుచికి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్క, ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్, మీడియం ఆనియన్స్, అలాగే 2 కట్టలు మెంతి ఆకు. మెంతి ఆకు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి అలాగే అల్లం, మీకు కారం ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ ఎక్కువ వేసుకోండి. ఓకే అండి, ఇప్పుడైతే పచ్చిమిర్చి అల్లంని మనం చక్కగా మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న పప్పులన్నిటినీ మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో వాటర్ కొంచెం తక్కువగా వేసుకోవాలి, అంటే మనం గారెలకు ఎలా వేసుకుంటామో ఆ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం ఈ పప్పులన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఓకే అండి, చూసారు కదా, ఈ విధంగా చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంటే కొద్దిగా బరకగా ఉన్నా బాగుంటుంది టేస్ట్ అయితే. ఓకే అండి, ఇందులో సాల్టు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ యాడ్ చేసుకోవడం వల్ల. ఓకే అండి, నెక్స్ట్ కడిగి పెట్టుకున్న 2 కట్టలు తీసుకున్నాను నేను మెంతాకు. మీరు కావాలనుకుంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను 2 కట్టలు మెంతి ఆకు తీసుకున్నాను. నెక్స్ట్ 2 స్పూన్స్ జీలకర్ర. నెక్స్ట్ మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ యాడ్ చేయడం వల్ల మనకి డైజెషన్ అనేది ప్రాబ్లం ఉండదండి. ఇందులో మనం శనగపప్పు, కందిపప్పు వాడుతున్నాం కాబట్టి ఈ వడలలో మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండకుండా, అలాగే డైజెషన్ ప్రాబ్లం ఉండకుండా మనం ఇంగువ అనేది యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడైతే ఆయిల్ కూడా హీట్ అయ్యింది. మనం చిన్న చిన్నగా వడల్లాగా వేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. అలాగే మెంతాకు మనకు ఎంత మంచిదో హెల్త్కి మీకు అందరికీ తెలిసిందే. మెంతి పొడి అయినా, మెంతాకు, మెంతులు ఇవన్నీ మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి మెంతుల వల్ల. కాబట్టి పిల్లలు ఎక్కువగా మెంతాకును తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం ఈ విధంగా స్నాక్ లాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే ఎస్పెషల్లీ మా పెద్దబ్బాయి అస్సలు తినడండి మెంతాకు. అంటే కొంచెం చేదుగా ఉండడం వల్ల పిల్లలు అస్సలు తినరు ఈ మెంతి కూర. కాబట్టి పిల్లల కోసం ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఈజీగా సింపుల్గా మనం చేసుకోవచ్చు.
చాలా త్వరగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా తొందరగా మనం చేసుకోవచ్చు. అలాగే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఓకే అండి, స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో వడలైతే, Methi vada. ఓకే అండి, ఈ వడలను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకు కొంచెం క్రిస్పీగా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఓకే అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు take care, bye bye, thanks for watching.